హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మా బాబు మిల్క్ షేక్ చేయమన్నాడండి. అది బిస్కెట్లతో. ఓరియో బిస్కెట్స్ తెస్తాను చెయ్యి అంటే, ఓరియో బిస్కెట్స్ ఏం వద్దు నాన్న, ఒకవేళ టేస్ట్ బాగాలేకుంటే చెప్పలేము, అదే HIDE&SEEK కాఫీ ఫ్లేవర్తో అయితే బాగుంటుందనేసి నేనైతే వీటితో చేస్తున్నాను. మా బాబు స్కూల్కి వచ్చేసరికి చేసి పెడదామనుకున్నాను సర్ప్రైజ్గా. ఓకే అండి, చూసేయండి. వీటికి కావాల్సినవి వచ్చేసి బిస్కెట్స్, హర్షీ సిరప్, పాలు, షుగరు, ఐస్ క్యూబ్స్ అండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనకు చాలా tasty and yummy milk shake అయితే రెడీ కాబోతుంది. ఫస్ట్ అయితే బిస్కెట్స్ అండ్ షుగర్, పాలు, పెద్ద గ్లాస్ పాలు తీసుకున్నాను. తర్వాత ఇందులోకి వచ్చేసి ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం హర్షీ సిరప్ వేసుకోవాలండి. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడైతే మిక్సీ చేసుకోవడమే, పెద్ద ప్రాసెస్ కూడా ఏం కాదండి, చాలా తొందరగా క్విక్గా అయిపోతుంది. పిల్లల్ని అడిగిన వెంటనే మనమైతే చేసి ఇవ్వచ్చు. సేమ్ కోల్డ్ కాఫీ తాగితే ఎలా ఉంటుందో అలాగే ఉందండి ఈ HIDE&SEEK కాఫీ ఫ్లేవర్ బిస్కెట్స్తో అయితే. మనమైతే ఇప్పుడు గ్లాస్లో సర్వింగ్ చేసుకుందామండి. నేనైతే గ్లాస్కి కొంచెం హర్షీ సిరప్ చుట్టూ అయితే వేశాను. పిల్లలకి బాగా ఇంట్రెస్ట్ కదండి, ఇలా ఉంటే బాగా తాగుతారు కదా, అందుకనేసి. వావ్! ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకునేది సర్వింగ్ గ్లాస్ గ్లాస్లో అయితే వేసేద్దాం. నిజంగా స్మెల్ కూడా సేమ్ కాఫీ ఫ్లేవరే వచ్చిందండి ఈ బిస్కెట్స్తో చేసినందుకు. పైన ఇంకొంచెం గార్నిష్ చేద్దామండి. గార్నిష్ చేయడానికి హర్షీ సిరప్ అండ్ అదే బిస్కెట్స్తోనే గార్నిష్ చేశాను. టేస్ట్ అయితే సూపర్గా ఉండింది. మా బాబు అయితే టేస్ట్ చేశాడండి, వావ్ మమ్మీ సూపర్ అని చెప్పేసిండు. ఒకసారి మీరు ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my YouTube channel. Thank you for watching. Bye.